పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు లక్ష్మణ్, కార్యదర్శి నారాయణను పోలీసులు అరెస్ట్ చేశారు. వారితో పాటు మరో 8 మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల 5న bhadradri kothagudem జిల్లా రఘునాథపాలెంలో జరిగిన ఎన్కౌంటర్లో 6 మంది మావోయిస్టులు మరణించారు. ఈ నేపథ్యంలో మావోయిస్టుల మృతి కేసులో నిజ నిర్ధారణకు రఘునాథపాలెం అటవీ ప్రాంతానికి వెళ్తుండగా మణుగూరులో వారిని అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి అశ్వాపురం పోలీస్ స్టేషన్కు తరలించారు. మణుగూరులో మొదటిగా ఆరుగురును అదుపులోకి తీసుకొని ప్రైవేట్ స్కూల్ బస్సులో అశ్వాపురం తరలించారు. అనంతరం మరో ఆరుగురిని అశ్వాపురం సిఐ అదుపులోకి తీసుకున్నారు. మొత్తం 12 మందిని అదుపులోకి తీసుకున్నారు.
మీరు మమ్మల్ని ఆటంకపరచుడేంది నాకు అర్థం కాదు. మీ అధికారులతోటి మాట్లాడుతున్నా ఇంకా మీరు మాట్లాడినివ్వండి, మాట్లాడినాక ఎత్తుకుంటారు.
మాట్లాడండి సార్, ఫోన్ మీ దగ్గర ఉంటుంది, ఫోన్ మీ దగ్గర ఉంటుంది సార్.
ఇప్పుడు ఇంత బలవంతం ఎందుకు? అరే మీరు ఎందుకు, మీరు you tell us why you are arresting, you tell us.
పెద్దవారు మీరు రండి సార్.
No, I'm only కాదు, మీరు why you are arresting us, you tell the reason. No please, no వద్దు. సంఘం మీరు మమ్మల్ని ఆటంకపరచుడేంది నాకు అర్థం కాదు.
సార్ అక్కడ
మీ అధికారులతోటి మాట్లాడుతున్నా ఇంకా
మాట్లాడండి సార్, ఫోన్ మీ దగ్గర ఉంటుంది. సార్ రండి సార్. సార్.
మాట్లాడినాక ఒక మాట, మీరు డెఫినెట్లీ అప్లై, మీరు డెఫినెట్లీ అవకాశం ఇవ్వండి, మేము మాట్లాడు కాదు.
ఎవ్రీథింగ్ మీతో మీకు అన్ని నెంబర్లు ఇస్తే మీరు మాట్లాడండి. మీ దగ్గర
ఇక్కడ నుంచి ఒక మాట మాట్లాడినాక.
పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు లక్ష్మణ్, కార్యదర్శి నారాయణను పోలీసులు అరెస్ట్ చేశారు. వారితో పాటు మరో 8 మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల 5న bhadradri kothagudem జిల్లా రఘునాథపాలెంలో జరిగిన ఎన్కౌంటర్లో 6 మంది మావోయిస్టులు మరణించారు. ఈ నేపథ్యంలో మావోయిస్టుల మృతి కేసులో నిజ నిర్ధారణకు రఘునాథపాలెం అటవీ ప్రాంతానికి వెళ్తుండగా మణుగూరులో వారిని అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి అశ్వాపురం పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇక మణుగూరులో మొదటగా 6గురిని అదుపులోకి తీసుకుని ప్రైవేట్ స్కూల్ బస్సులో అశ్వాపురం తరలించారు. అనంతరం మరో 6గురిని అశ్వాపురం సిఐ అదుపులోకి తీసుకున్నారు. మొత్తం 12 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వెంకట్రావు అందిస్తారు ఫోన్ ఇన్ ద్వారా. వెంకట్రావు, చెప్పండి.
భార్గవి, సెప్టెంబర్ 5న కరకగూడెం రఘునాథపాలెం అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. దీనిపై నిజ నిర్ధారణకు వస్తున్నటువంటి పౌర హక్కుల సంఘం నాయకుల్ని మణుగూరులో అశ్వాపురంలో పోలీసులు అడ్డుకొని వారిని అదుపులో తీసుకొని అశ్వాపురం పోలీస్ స్టేషన్ తరలించారు. మొత్తం 12 మంది సభ్యులు గల ఈ పౌర హక్కుల సంఘ నేతలు రెండు బృందాలుగా ఆరారుగురు సభ్యులుగా రెండు బృందాలుగా అక్కడికి అటవీ ప్రాంతానికి వెళ్లి నిజ నిర్ధారణ చేయడానికి వస్తున్న నేపథ్యంలో మొదట వస్తున్న బృందాన్ని మణుగూరులో పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకొని వారిని అక్కడి నుంచి అశ్వాపురం పోలీస్ స్టేషన్ తరలించారు. రెండో బృందాన్ని అశ్వాపురంలోనే అశ్వాపురం పోలీసులు అడ్డుకొని వారిని అక్కడ అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ఈ 12 మందిని ప్రస్తుతం అశ్వాపురం పోలీస్ స్టేషన్ లో ఉంచారు. అరెస్ట్ అయిన వారిలో ప్రధానంగా గడ్డం లక్ష్మణ్, నక్కా నారాయణ, మంగా బాలకృష్ణ, పెండ్యాల సుదర్శన్, జక్కా బాలయ్య, బి వెంకటేష్ తో పాటు మరో ఆరుగురు పౌర హక్కుల సంఘ నేతలు ఉన్నారు. వీరు ఎన్కౌంటర్ నిజానికి వస్తున్న నేపథ్యంలో వీరిని అడ్డుకున్నారు. అయితే వీరిని అడ్డుకొని అరెస్ట్ చేయడాన్ని ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన ప్రజా సంఘాల నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నారు. వాస్తవాలను తెలుసుకునేందుకు ఎన్కౌంటర్ స్థలానికి వెళ్తున్న పౌర హక్కుల సంఘ నేతలను అడ్డుకోవడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేస్తా ఉన్నారు. Bhargavi.
Right, thank you Venkatrao.
మీరు డెఫినెట్లీ అవకాశం ఇవ్వండి, మేము మాట్లాడు కాదు. ఇక్కడ నుంచి ఒక మాట మాట్లాడినాక మాట్లాడి
పౌరహక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు గడ్డం లక్ష్మణ్ ప్రొఫెసర్, నారాయణరావు కార్యదర్శి, సహాయ కార్యదర్శి మాదాన కుమారస్వామి తదితరులను అరెస్టు చేశారు. మొత్తం మణుగూరు, అశ్వాపురం పోలీస్ మొత్తంగా కూడా ఉండి 3 దఫాలుగా అరెస్టుల పర్వం సాగించారు. ప్రజాస్వామ్యం ఈరోజు లేకుండా చేస్తున్నటువంటి స్థితి ఉంది. అందుకోసం దీని అందరూ ముక్తకంఠంతో ఖండించవలసిందిగా కోరుతా ఉన్నాము. అట్లే విధంగా ఫ్యాక్ట్ ఫైండింగ్కి పోవడానికి వీలు కల్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. పౌరహక్కుల సంఘం తెలంగాణ
మీరు ఆ డిఎస్పీ నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతా.
లేదంటే ఇక
డిఎస్పీ ఎస్పీ నెంబర్.